హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పిల్లల స్కూల్ అన్నమాట. Last day celebrations జరుపుకుంటున్నారు పిల్లలందరూ. చూడండి, వీళ్ళు 5th class అన్నమాట. వీళ్ళకి ఇయర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి వీళ్ళు వేరే స్కూల్కి వెళ్తారన్నమాట, 6thకి వెళ్తారు. ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అంటే, ఇన్ని 5 సంవత్సరాలుగా ఈ స్కూల్లో చదువుకున్నాము, ఇప్పుడు ఇంకొక స్కూల్కి వెళ్తున్నాము అని. కానీ ఆ స్కూలుకు కొంచెం మర్యాదలు కూడా చేయాలి కదా అన్నట్టు వాళ్ళ హ్యాపీ న్యూస్గా ఇలాగా షేర్ చేసుకుంటున్నారు అన్నమాట. పిల్లలు చూడండి, వీళ్ళంతా 5th class పిల్లలే అన్నమాట. చిన్నపిల్లలు, ఇటు పక్క ఉన్న వాళ్ళంతా చిన్న పిల్లలు. వీళ్ళు పెద్ద స్కూల్కి వెళ్తారు. అంటే అక్కడే ఉంటది ఇంకొక స్కూల్ కూడా, హై స్కూల్ కూడా ఆడే ఉంటది. మా పిల్లగాడు వీడియో తీయంటే అసలు తీయటమే కుదరలేదన్నమాట. మా చిన్న అబ్బాయాడు, వాడికి వీడియో తీయటం కుదరక ఎలా తీశాడు చూడండి అసలైతే. ఇది మొత్తం స్కూల్ గ్రౌండ్ అన్నమాట. వాడికి వీడియో తీయటం కుదరక అలా తీసిండు, చిన్నోడు తీసిండు అన్నమాట. చిన్నోడు కాదు, పెద్దోడు తీసిండు. సెలబ్రేషన్స్ అయితే బాగా అంటే బాగా జరుపుకున్నారన్నమాట పిల్లలైతే అసలు. ఇంకా మా వాళ్ళకైతే ఇక అసలు ఇంకా రెండు నెలలు సెలవులు ఇస్తున్నారు కదా, ఆ హ్యాపీ న్యూస్ చెప్పుకోలేకపోతున్నారు అసలు. ఇన్ని రోజులు వాళ్ళని మేము ఖండించాము, ఇప్పుడు మమ్మల్ని ఖండేయటానికి వాళ్ళు తయారయ్యారు. చూడండి, ఇవన్నీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు నా బాల్యం నాకు గుర్తుకొస్తుంది అసలు. ఇది మొత్తం మా పిల్లగాడి వీడియో తీయంటే అసలు ఎలా తీస్తున్నాడంటే, అసలు కట్ చేస్తే లెంత్ ఉండాలి అంట, 5 మినిట్స్ అన్న ఉండాలంటే. ఇప్పుడు నేను కట్ చేస్తే ఈ వీడియో మొత్తం పోతుంది అని నేను కట్ చేయట్లేదు. ఇది మొత్తం స్కూల్ గ్రౌండ్ అన్నమాట. ఇక్కడే పక్కనే పెద్ద స్కూల్ కూడా ఉంది, హై స్కూల్. అన్ని చెట్లే ఉంటాయి, ఎక్కువ శాతం అయితే చెట్లే ఉంటాయి. మా వాడిని వీడియో మొత్తం తీసుకురారా అంటే ఇలా తీసుకొచ్చిండు అన్నమాట. ఇది చూడండి పిల్లలైతే ఎట్లా వేస్తున్నారో వీళ్ళంతా. ఆ పక్కన రెడ్ డ్రెస్ అమ్మాయి అయితే మా ఇంటి పక్కన అమ్మాయే, చిన్న అమ్మాయి, చాలా బాగా వేసుద్ది డ్యాన్స్ అయితే అసలు. స్కూల్ సెలబ్రేషన్ ఇలా అయితే జరుపుకున్నారన్నమాట. వాటితో లాస్ట్ డే కదా, మళ్ళా జూన్ 2 కనుక్కుంటా ఓపెనింగ్. ఎంత హ్యాపీగా డ్యాన్స్ వేస్తున్నారంటే, ఇందులో నేను డ్యాన్స్ అవి సాంగ్ క్లిప్ నేను యాడ్ చేయట్లేదు. ఎందుకు ఆఫ్ చేశాను అంటే కాపీ రైటింగ్ పడుద్ది, అందుకనే నేను సాంగ్స్ అనేది మ్యూట్లో పెట్టాను అన్నమాట. కాపీ రైటింగ్ పడుద్ది అందుకనే. పిల్లలైతే డ్యాన్స్ అయితే బాగా అంటే బాగా వేశారు. వీళ్ళంతా 5th class పిల్లలే అన్నమాట. ఇంకా బాయ్స్ కూడా ఉన్నారు, బాయ్స్ స్కూల్ వేరు, గర్ల్స్ స్కూల్ వేరు అన్నమాట. అంటే క్లాస్ రూమ్ వేరు, క్లాస్ అంతా ఒకటే కానీ స్కూల్ అంతా ఒకటే కానీ క్లాస్ రూమ్ వేరు అన్నమాట. ఇది చూడండి మా వాళ్ళ స్కూల్ ఇది.
మా వాళ్ళ స్కూల్ ముందున్న గ్రౌండ్. ఈ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు. ఎంత బాగుంటదంటే ఆ చెట్టు అయితే చూడటానికి అయితే అంత బాగుంటది అన్నమాట. ఇది గ్రౌండ్ పిల్లలు ఆడుకోవటానికి. ఇగో ఇది మా వాడు class room, third class room. అది ఫస్ట్ క్లాస్ రూమ్ ఇందాక చూపించింది మా చిన్న అబ్బాయి ఇది. ఇక్కడ మళ్ళీ తీసాడు మా పిల్లగాళ్ళు వీడియో. పిల్లలు వీడియో డ్యాన్స్ వేసేది మళ్ళీ తీసాడన్నమాట. చాలా అంటే బాగా జరుపుకున్నారు అసలు పిల్లలు అంటే ఎంత హ్యాపీగా ఉన్నారంటే అసలు మాట్లాడి చెప్ప. ఇవన్నీ చూస్తుంటే నాకు నా చిన్నప్పుడు బాల్యం అన్నది చాలా అంటే చాలా గుర్తుకొస్తుంది అన్నమాట. అదొక మెమరీ కదా, చాలా అంటే చాలా మెమరీ. ఇలాంటివి చూసినప్పుడే మన చిన్ననాటి అన్ని గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. మీకు కూడా అంతేనా? అలా అనిపిస్తే కామెంట్ చేయండి. నాకైతే చాలా గుర్తుకొస్తుంది. పిల్లలైతే చాలా చక్కగా డ్యాన్స్ చేశారు. మైక్లో కూడా వాళ్ళకు వచ్చిన పాట వాళ్ళు పాడారన్నమాట. మా వాళ్ళకైతే ఇంకా ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వలేదు, వాట్సాప్లో పెడతారంట. Thank you అండి.